మీరు ఈరోజు రోజు ఈ విధంగా నన్ను ఏదో హత్యాయుతం చేసి ఇంక్వైరీ చేశారు ఇంక్వైరీ చేశారని చెప్పి తప్పుడు కేసులు పెట్టి క్యాప్టన్ అంతా ఒక కేసు ద్వారా భయపెట్టాలనుకుంటున్నారు అనుకుంటున్నారు తప్పకుండా కుదరదు అది రెండోది ఇలాంటి కేసుల్లో ఏ మాత్రం సంబంధం ఉన్నా ఏ గుడికైనా వాళ్ళు గుడి చెప్తా ఉంటారు నేను చెప్తున్నా కా కాని భాగం ప్రతి గుడి మేము దేవుణ్ణి నమ్మే వాళ్ళం మేము కూడా భక్తులం తప్పకుండా ఏ గుడికైనా సరే ఈ గుడి కాదు ఆ గుడి కాదు ఏ గుడికైనా సరే నేను ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నా ఆ రోజు మీ కార్ని కొట్టిన దాంట్లో నాకు సంబంధం ఉందని మీరు ప్రూవ్ చేస్తే దేనికైనా సిద్ధం ఏ గుడికైనా ప్రమాణం సిద్ధంగా ఉన్నా తప్పకుండా మీరు కూడా మీకు నిజంగా చర్చిస్తుంది మీరు చెప్పి ప్రెస్ మీరు మాట్లాడే నిజమైతే మీరు కూడా మీకు ధైర్యం తమ్ముంటే గుడికి రాండి మేము కూడా ప్రమాణం చేస్తాం ఆ రోజు మీకు తెలిసిపోద్ది మాకు తెలుస్తుంది మేము తప్పు చేసామా లేదా ఆ రోజు ఆ రోజు వాళ్ళతో మాట్లాడినట్టుగా నాకు గుర్తు లేదన్నా మార్నింగ్ ఆ రోజు అసలు ఆ ఘటన జరిగినప్పుడు ఆ ఇష్యూ ఉన్నప్పుడు వాళ్ళు ఇష్యూ తర్వాత మళ్ళీ యాభై రోజులు అరెస్ట్ అయ్యి ఒక ఇరవై రోజుల ముప్పై రోజుల తర్వాత పరామర్శించడానికి పోయాం కానీ అంతవరకు ఇష్యూ జరిగిందని ఇది జరిగిందని చెప్పి నాకు ఇష్యూ అయినా ఒక అరగంట ఇరవై నిమిషాల వరకు నాకు ఇన్ఫర్మేషన్గా లేదు తర్వాత తెలిసినప్పుడు మేమే పాపం వాళ్ళు ఎక్కడో ఉంటే మమ్మల్ని నమ్మండి మేము మేము అందరం ఉండాలి తప్ప ఇది మీరు చేసిందని చెప్పి మనం అంటే కార్ను కొట్టడం కూడా తప్పని చెప్పి మేము బాధ్యతంగా బాధ్యత బాధ్యత వహించి ఆ రోజు మనం సరైన చేయడం జరిగింది ఇంకోటి గారు దాని ముందు రోజు నా కార్లు మూడు కార్లు ధ్వంసం చేశారు ముందు రోజు నా మూడు కార్లు ధ్వంసం చేశారు నా కార్ని పూర్తిగా అగ్గిపెట్టి తగలబెట్టేశారు కోటాల చంద్రశేఖర్ రెడ్డి గారిని మా పార్టీ అధ్యక్షుడు అలాంటి పార్టీ అధ్యక్షులను వాళ్ళ ఇల్లు పూర్తిగా దహనం చేశారు మీరు చూడొచ్చు ఇంట్లో ఉండే బంగారము గోల్డ్ ఈ రోజు వాళ్ళ ఊర్లో కూడా ఉండలేక ఎక్కడో హైదరాబాద్ లో వాళ్ళు ఉండేలాగా అంటే ఆ స్థాయిలో మీరు చేసినా కూడా ఆ రోజు మేము కూడా మా పార్టీని మా ఊళ్ళని సంయుక్తంగా ఉండాలి కొంత జాగ్రత్తగా ఉండాలి మనం వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది ఈ రోజు ఏమీ లేకుండా మా మీద కేసులు పెడుతున్నారు తప్పకుండా దీని మీద తప్పకుండా పోరాడతాం తప్పకుండా పోరాటమే ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాం కూడా మీ అందరితో తెలియజేస్తాం ఒకటన్నా ఒకటన్నా ఒకే ఒకటి చెప్తున్నాను ఘటన జరిగి యాభై రెండు రోజుల తర్వాత నా పేరు యాడ్ చేశారు యాభై రెండు రోజుల గుర్తు లేదా యాభై రోజులు లేనట్టే కదా యాభై రెండు రోజుల తర్వాత ఎవరు ప్రెషర్తో చేశారు నాన్న గారు ట్రస్ట్ మీట్ పెట్టి ఏదో చెప్పిన దాని ద్వారా ఆయన ద్వారా ఆయన ప్రెజర్ పెట్టిన ద్వారా మీరు చేయడం జరిగింది సరే చేశారు చేస్తే ఏ థర్టీ సెవెన్గా నేను పెట్టారు ఏ వన్ కాదు ఏ టూ కాదు ఏ థర్టీ సెవెన్గా చెప్పారు నా సెల్ హౌన్లో ఉన్నాయి నేను నేను అందుబాటులో ఉన్నా ఎప్పుడు తిరుపతా ఉన్నా తిరుపతిలో రెండు రోజులు ఉన్నాను మూడు రోజులు ఢిల్లీలో ఉన్నా రెండు రోజులు బెంగళూరులో ఉన్నా ఒకరోజు మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ మా ఫ్రెండ్ పెళ్లికి ఏదో పోదామని చెప్పి నేను మా తమ్ముడు మా ఫ్యామిలీ పోయిద్దామని చెప్పి అనుకుంటే ఏదో లుక్అవుట్ నోటీస్ జారీ చేసి ఒక క్రిమినల్ని ఒక ని జారీ చేసినట్టు నన్ను ఆడ సుమారు నాలుగు గంటలు ఆ ఎయిర్పోర్ట్ డిటైన్ చేయడం జరిగింది అక్కడి నుంచి మళ్ళీ నాలుగు గంటలు పోలీస్ స్టేషన్ డీటైన్ చేయడం జరిగింది అక్కడ వీళ్ళు వచ్చి ఓ రెండు గంటలు అడు ఏదో రాసుకొని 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 అక్కడి నుంచి తీసుకొని వచ్చి ఏమీ లేదని చెప్పి ఫార్టీ టు ఫార్టీ నోటీస్ పంపించడం జరిగింది దీనికోసం మీరు లుక్అవుట్ నోటీస్ నాడు జారీ చేసింది నిజంగా తప్పుకుంటే ప్రూవ్ చేయండి ఎటువంటి శిక్షగా రెడీగా ఉంటాం ఈ విధంగా తప్పుడు కేసులు పెట్టి బెదిరించాలంటే మాత్రం తప్పకుండా ఎటువంటి తగ్గే క్వశ్చనే లేదని తెలియదు అదే చెప్తున్నా అన్న ఈరోజు అక్కడ ఉండే ఆ రోజు దాడి చేసిన లోకల్ లీడర్లు కావచ్చు ఇంకోరు కావచ్చు ఇంకోరు కావచ్చు ఏ ఒక్కరు కూడా టీడీపీ నాయకులు ఏ ఒక్కరూ కూడా ఇప్పుడు ఒక ఒక్కరిని కూడా అరెస్ట్ చూపించలేదు అదే మా ఓళ్ళను ముప్పై ఆరు మంది అరెస్ట్ చేశారు ఇల్లు దహనం చేసిన కేసులో ఒకరిని అరెస్ట్ చేయలేదు కార్ని కొట్టిన దాని కేసులో నా కార్ తగలబెట్టారు మీ కారు ఊరికి కొట్టారంటే మీ కారు కొట్టిన కేసులో మాత్రం సంబంధం లేని ఒక ఐదు మంది ఆరు మంది సంబంధం ఉంటే ఇంకొక ముప్పై మంది తెల్లందరినీ అమాయకులందరినీ అరెస్ట్ చేశారు తప్పకుండా ఇవన్నిటిని కూడా ప్రజలు గుర్తుపెట్టుకుంటున్నారు ప్రజలు చూస్తున్నారు ఇవన్నిటికి కూడా మీరు సమాధానం చెప్పే రోజు ఒకటి వస్తుందని చెప్పి కూడా ప్రతిపక్షాలు తెలియజేస్తున్నాను